వికేంద్రీకరణ నిర్ణయాలు వికేంద్రీకరించాలని దిగ్విజయ్ సింగ్ గారు చెప్తున్నారు. ఎందుకని చెప్తున్నారు? ఎందుకు మాట చెప్తున్నారంటే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, ఆయన ఏదో అడిగామనుకో మేడం, ఆయన ఎవరైనా అడిగారనుకో మా హైకమాండ్ అడిగి చెప్తా అంటారు. ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడు అయ్యండి, ఆయన హైకమాండ్ అంటే ఇంకెవరు? రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ. అంటే ఏంటి, ఒక రాజ్య ఒక పార్టీలో ప్రెసిడెంట్, నేషనల్ ప్రెసిడెంట్ కూడా హక్కు లేదు, ఆయనకు కూడా చెప్పే ధైర్యం లేదు, దానికి హైకమాండ్ పర్మిషన్ తీసుకో, ఇది కదా వికేంద్రీకరణ. అందుకనే మొన్న దిగ్విజయ్ సింగ్ గారు ట్వీట్ చేసింది ఏంటో తెలుసా? ఆయన మాట అన్నారు, Rahul Gandhiji you are bang on socio economic issues, but now please look at the Congress party. Like election commission needs reform, so do Indian National Congress. You have started Sangathan Sujan, but we need more decentralization functioning. I am sure you will do it because and you know you can do it. But only problem is that it is not easy to convince you. It is not easy to convince you అన్నది. అంటే మీరు వికేంద్రీకరణ చేయగలరు, సమర్థులు, అన్ని విధాలుగా ఉన్నాయి, కాకపోతే మీకు చెప్పేది ఎవరు, మిమ్మల్ని కన్విన్స్ చేసేది ఎవరు, ఈ పరిస్థితి ఉందని చెప్పేది ఎవరు? అంతర్గతంగా చెప్పి రాహుల్ గాంధీ గారి దగ్గర ఏదైతే శంఖంలో పోసిన తీర్థంలాగా చెవిటోడి దగ్గర శంఖంలాగా ఉండిపోతుందని చెప్పేసి వీళ్ళందరూ బయటకు వచ్చి విమర్శిస్తున్నారు, తప్పుపడుతున్నారు. నిన్న కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ అయింది, ఏం చేశారు చర్చ? ఈ వికేంద్రీకరణ చర్చ జరిగి చేశారా? బయటికి ఏమైనా వచ్చిందా? ఏదైనా ఒక విషయం బయటికి చెప్పారా? ప్రెస్ మీట్ పెట్టారు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖర్గే గారు. ఒక ప్రశ్న అడిగి అడిగే లోపు వెళ్ళిపోతున్నారు. సో ఈ రకమైన కాంగ్రెస్ పార్టీలో సంక్షోభం నెలకొంది. వాళ్ళ పార్టీలో సరిదిద్దుకుంటే కాంగ్రెస్ పార్టీ సరిగ్గా ఉంటుంది. నువ్వు ఈరోజు చూడండి, ప్రియాంక వాద్రాకి వాద్రా గారికి సపోర్ట్ పెరుగుతుంది. వాళ్ళు వాళ్ళ ఎంపీఏ ఎవరా ఎంపీ? ఇమ్రాన్ మసూద్.
Yes
Imran Masood అంటారు ప్రియాంక వాద్రా గారికి నేతృత్వం ఇవ్వాలంటారు. అలాగే మిగతా నాయకులు రాబర్ట్ వాద్రా, ప్రియాంక వాద్రా గారి భర్త కూడా బయటకు వచ్చే ఉన్నారు. ప్రియాంక వాద్రా గారు ముఖ్య ప్రధానమంత్రి అయ్యే అవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు. నన్ను కూడా రాజకీయాల్లో రమ్మంటున్నారు, ప్రధానమంత్రి కావాలి ప్రియాంక వాద్రా అన్నారు. అంటే ఫ్యామిలీలో ఫిట్, ఒక పక్కన రాహుల్ గాంధీ ఒక group, Priyanka Gandhi ఒక గ్రూపు, కాంగ్రెస్.
yes okay
మీరు ఇవన్నీ సర్దుకుని సరిగ్గా ఉంటే ఉంటది, లేకపోతే పోతుంది, మీ ఇష్టం. మనదేముంది, మమ్మల్ని అడిగారు కాబట్టి ఈ రోజు పబ్లిక్ డిస్కషన్ అవుతుంది కాబట్టి చెప్తున్నాం.
okay yes Numan గారు.
లేదు మాకు వాస్తవం ఎక్కువ ఇలాగే ఉంటామంటే మీ ఇష్టం.